సునంద వాళ్ళ కంపెనీలో ఎంప్లాయీస్ ఇలా అంటూ ఉంటారు, ఈ ఆఫీస్కి ఎవరు రారు, ఈ ప్రాబ్లమ్ని ఎవరు సాల్వ్ చేయరు, ఈ ప్రాబ్లం ఇలానే ఉంటుంది, ఈ ఆఫీస్ ఇంతే, ఇక మనం మర్చిపోవడమే అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ అలా మీటింగ్ పెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళైతే ఎందుకు రారు, వచ్చారు అదిగోండి బాస్ అని చెప్పి ఆదిత్యని అలాగే ఆనందిని చూపిస్తూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది వచ్చి అక్కడ ఉన్న ప్రాబ్లం అంతా కూడా తెలుసుకుంటారు. ఇది మార్కెటింగ్ అంతా బాగానే జరుగుతుంది కదా, మళ్ళీ ఎందుకు ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మేనేజర్ ఇలా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వాళ్ళు బాగానే చేస్తున్నారు కానీ వాళ్ళు టైంకి కట్టడం లేదు అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటావు ఆనంది అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా డిస్కస్ చేస్తూ ఆ ప్రాబ్లంకి అయితే సాల్వ్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. దాంతో అక్కడ ఉన్న మేనేజర్ వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇలాంటి మంచి బాస్ రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Please subscribe.